ఇది రబ్బర్ చెట్టు అండి. దీని ద్వారానే రబ్బర్ ఈ పాలు వస్తుంది.
ఇదిగో ఇక్కడ బాబు,
పాలు మీకు చూపిస్తాను. ఈ రబ్బర్ చెట్టు ఇగో దగ్గర
దీని ద్వారా ఇలా పైన పోస్తారు. పాలు పైప్ ఇలా ఇలా పడుతుంది.
ఐదు ఐదు వందల చెట్లు ఉండవచ్చు. ఇది ఒక తోట. ఇగో చూపిస్తానండి మీకు, చూద్దాం, దగ్గరికి వెళ్దాం. ఇక్కడ మా సార్ వాళ్ళు చూస్తున్నారు.
ఇలా కోసి కోసి ఇలాగా పడుతుంది, దాంతోనే తయారు చేస్తున్నారు.
ఓకే
ఇది ఇట్లా కొయ్యాలి. ఈ తోలు ఇలా కట్ చేస్తారు. ఇట్లా అని ఇట్లా కారుతుంది. ఇదో దీనిలో పడుతుంది.
ఓకే
ఇది కుండి ఇట్లా ఇట్లా పడుతుంది. దీన్నే తీసుకుపోయాలి. ఒక ట్రే దాంట్లో పెడతారు. అది ఒక రబ్బర్ లాగా అవుతుంది. దాని ప్రొసీజర్ మనం ఫస్ట్ పెట్టిన దాంట్లో కనబడుతుంది.
ఓకే.
ఈ రబ్బర్ తోటి చెప్పులు, షూలు, బ్యాగులు, ఇంకా రబ్బర్కి సంబంధించిన ఏ బాటిల్స్ కూడా తయారు చేస్తారు దాంతో. రబ్బర్ కూడా తయారు చేస్తారు.
సైకిల్ సైకిల్ షూప్ కావచ్చు, బస్ సూప్ కావచ్చు, లారీ ట్యూబ్ కావచ్చు, అన్నీ.
ఇగో ఇక్కడ కారు,
ఇదిగోండి ఇలాగా చూడండి. ఇది రబ్బర్ చెట్టు.
ఇగో
ఇగో ఇట్లా ఇలా ఇలా కోసి ఉన్నారు.
ఇగో ఇగో ఇట్లా అవుతుంది రబ్బర్లా.
ఇగో ఇగో సార్ చూపిస్తున్నారు,
ఇగో ఇట్లా ఇది ఎండింది. ఇది ఎండింది కనుక ఇక్కడ ఇట్లా అయింది, అది సాగుతుంది.
సాగుతుంది.
ఇది ఇట్లా ఇది ఒక రబ్బర్.
ఓకే,
ఇది గమ్ము మన రా పెన్సిల్ రాసి కూడా తుడుచుకోవచ్చు ఇట్లా. అయితే ఈ సెట్ అనమాట.
ఇగో కారిపోయింది
ఇది కింద కారిపోయింది
ఈ చెట్టు. ఇది
ఈ చెట్టు.
దీని ఆకులు దగ్గర నుండి చూపిద్దాం. ఇగో ఆకులు.
కొమ్మ రసమల ఎందుకు ఉందా?
ఏమి లేదు.
ఇక్కడ ఏమి లేదు. ఈ రంపచోడవరం ఏరియాలో లంకపాకలు,
తీరుకొండ
లంకపాక గ్రామం.
లంకపాక దగ్గర పిరుకొండ గ్రామంలో ఉంది.
తీరుకొండ
ఇగో
ఇవన్నీ అవే
ఇగో రబ్బర్,
ఇట్లా పట్టుకోవాలి.
ఇగో ఇవే. దీనికి చాలా ప్రాసెస్ ఉంది తయారు చేయడానికి. ఇగో రబ్బర్ సాగుతుంది.
ఇది ఒక తోట.
ఇగో చూడండి, ఇది ఒక తోట. తోట మొత్తం రబ్బర్ చెట్లే ఉన్నాయి.